హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to Bangalore lo Andhra ammai. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తొలి ఏకాదశి కదండి, మీరు కూడా చాలా బాగా పూజలు చేసుకున్నారా? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఈరోజు తొలి ఏకాదశి రోజు నేను చేయబోయే వంటలు స్పెషల్స్ ఏంటో నేను మీకు చూపిస్తాను. అంటే మొత్తం వంట అంతా చేసేసానండి, మొత్తం నేను రికార్డ్ చేయలేకపోయాను, అంటే టైం అయిపోతుంది కదా, అందుకని నేను తొందర తొందరగా చేసేసుకున్నాను. ఇప్పుడు మీకు ఒక వంటని చేసి చూపిస్తున్నానండి. చూడండి, శనగబాలతో Vadalu చేస్తున్నాను. ఆల్రెడీ నేను పాయసం, పప్పు, అన్నం అన్నీ వండేసానండి. శనగబాలతో చూడండి, శనగబాళ్ళు ఇలా ఒక 4 గంటల పాటు నానబెట్టానండి. ఇలా నానబెట్టుకున్న శనగబాళ్ళతో ఇప్పుడు Vadalu చేసి చూపిస్తాను చూడండి. ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, ఇప్పుడు ఇలా శనగబేళ్ళని ఇలా నానబెట్టుకున్నాను కదండి. ఇప్పుడు 2 సార్లు దీన్ని కడుక్కుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. అంటే బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి, ఫుల్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకూడదండి, బరక బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులోకి ఏమేమి యాడ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఒక జార్ తీసుకున్నాను. ఇందులోకి కడిగి నానబెట్టుకున్న శనగబాలను వేసుకుంటున్నానండి. ముందుగా వేసేటప్పుడే మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు మరియు ఒక 2 ఇంచులంతా పచ్చి అల్లం వేసుకుంటున్నానండి. చూడండి, పచ్చిమిరపకాయలు ఒక 10 వరకు తీసుకున్నాను, అల్లం తీసుకున్నానండి. ఇందులో యాడ్ చేసేసుకుని ఇది మొత్తాన్ని బరక బరకగా రుబ్బుకోవాలండి. చూడండి, ఇలా బరక బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు అక్కడక్కడ మధ్య మధ్యలో ఇలా శనగపప్పులు తగులుతూ ఉండాలండి శనగబాళ్ళు. ఇప్పుడు దీన్ని బాగా ఇలా కలుపుకుని, నేను ఇందులోకి సాల్ట్ ఇంకా వేసుకోలేదండి, ఉప్పు తర్వాత వేసుకుంటాను. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకే కొత్తిమీర, అలాగే ఎక్స్ట్రా ఫ్లేవర్ అండి ఇది కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది వడలకి. ఇప్పుడు దీన్ని బాగా ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇందులోకి ఇప్పుడు ఉప్పు యాడ్ చేసేసుకుందాం.
రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారండి ఏకాదశి ఈరోజు తొలి ఏకాదశి? ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేద్దాం. అంతలోపల మనం ఆయిల్ హీట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది, వేడైందండి బాగా. ఇప్పుడు ఇందులోకి ఇలా వెడల్పుగా చేసుకుని ఇలా Vadalu వేసుకోవాలండి. సిమ్లో పెట్టే ఉడికించండి, ఎందుకంటే లోపల ఉడకదు, పైన రంగు మారిపోతుంది, ఇది మాత్రం ఉడకదు. అందుకని Vadalu వేసుకునేటప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే పైన రంగు మారిపోతుంది, లోపల ఉడకదు. ఇలా సిమ్లో పెట్టుకొని నీట్గా ఉడికించుకోవాలండి. రెండు వైపులా కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ Vadalu. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ Vadalu మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. పప్పుచారుతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ వడల్లోకి మునగాకుతో కూడా చేస్తారండి. మునగాకు వేసి Vadalu చేస్తారు, అవి కూడా చాలా బాగుంటాయి. ఇంకొక నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను అలా చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు దీన్ని తీసేద్దాం ఆయిల్లోంచి.
మాకు ఇక్కడ బయట వర్షం పడుతుందండి. బా ఎంత బాగుందో అసలు ఈ వర్షానికి ఈ వడలకి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి వడల్ని. సరే, ఇలా Vadalu మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా మధ్య మధ్యలో శనగబాలు తగులుతూ ఉంటే తినడానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. పైన గరగరగ్గా ఉంటాయి, లోపల మాత్రం సాఫ్ట్గా ఉంటాయి. నేను తర్వాత మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇప్పుడు మిగిలిన మొత్తం వడలన్నీ వేసేసుకుంటానండి. చూడండి, Vadalu రెడీ అయిపోయాయి. చూసారా, Vadalu రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈరోజు చేసిన వంటలు పెసరబ్యాళ్ళ పాయసం అండి. ఇది కూడా రెసిపీ ఒకసారి పెడతాను మీకు. రైస్ చేశాను, బేలచారు చేశాను, బేలచారు తర్వాత Vadalu, శనగబాల Vadalu. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తిని చూపిస్తా. చూసారు కదా, శనగబాల Vadalu రెడీ అయిపోయాయండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చేసి తిని చూపిస్తాను. చూడండి, ఇది పెసరబ్యాళ్ళ పాయసం అండి, మూంగ్ దాల్ పాయసం. చాలా టేస్టీగా ఉందండి. రెసిపీ ఇంకొకసారి నేను మీకు డీటెయిల్గా పెడతాను. బేలచారు రైస్, Vadalu, శనగబాల Vadalu. చూడండి, చూసారా, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సౌండ్ కూడా వస్తుంది, చాలా బాగుందండి. ఇలా బేలచారు ఇట్లా పప్పుచారు చేసుకుంటారు కదా, పప్పుచారు చేసినప్పుడు ఇలా పప్పుచారుతో పాటు తింటే చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా నచ్చిందో, మీకు ఈ రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.